నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అతిబాబాయ్ రాధిక అలా అనడం కంటే కూడా ప్యూర్ జరీకోట రాధిక అంటే సరిపోతుంది.
అయ్యో!
ఎందుకంటే చాలామంది ఎంతో ఇష్టపడి తీసుకునే శారీస్లో రాధిక గారి దగ్గర ప్యూర్ జరీకోట ఉంటాయండి. ఒక వన్ ఇయర్ నుంచి జరీకోట ఎప్పుడైతే ఫస్ట్ టైం తీసుకొచ్చారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఆగకుండా ఇలా ఎప్పుడు స్టాక్ వన్ ట్వంటీ శారీస్ కాకుండా ఇంకా లోపల ఒక హండ్రెడ్ శారీస్ తోటి మెయింటైన్ చేస్తూనే ఉంటారు. డైరెక్ట్ వీవర్సే ఆమె ఇస్తున్న రెస్పాన్స్ అంటే బయట నుంచి వస్తున్న రెస్పాన్స్కి వాళ్ళు కొంటున్న దానికి చూసి మంచి మంచి వీవర్సే కనెక్ట్ అయ్యి కొత్త డిజైన్ రాగానే రాధిక గారికి పంపిస్తున్నారండి. సో ప్యూర్ జరీకోట ఒకటి పొందూరు ఖాదీ కావాలనుకుంటే నేను అంతకుముందు వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు రాధిక గారిని చక్కగా కలవచ్చు, లేదంటే ఫోన్ చేస్తే తను మీకు ఎలా కావాలంటే అలా తెప్పించిస్తారు కూడా. కొంతమంది ఏంటంటే కొంచెం ఫంక్షన్స్ అవి పెద్దగా అనుకున్నప్పుడు కొంచెం బాగా గ్రాండ్గా చేసేవాళ్ళు గిఫ్టింగ్ పర్పస్గా కూడా కొన్ని శారీస్ కూడా అనుకుంటూ ఉంటారు. అలా మీరు ఏదైనా ఒక మంచి బడ్జెట్ చెప్తే తను చక్కగా తెప్పించి ఇస్తారు కూడా అండి.
తీసుకుంటున్నారండి బాగా.
సో ఈరోజు అన్నీ కూడా pure Zarikota saris, hundred percent pure. ఇందులో నకిలీ అనేది ఉండదు. ఎందుకనంటే జరీ మార్క్ ఉంటేనే ప్యూర్. ఆ జరీ మార్క్ ఇష్టం వచ్చినట్టు పవర్లూమ్ శారీస్ మీద వేస్తే అరెస్ట్ చేస్తారండి. సో అందుచేత ఏంటంటే ఈ జరీ మార్క్ ఉన్న చీర హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. అందుచేత మీరు జరీ మార్క్ చూసుకునే చక్కగా తీసుకోవచ్చు.
ఈ మార్క్ కూడా చాలామంది మరక అనుకుంటున్నారండి. మెజర్‌మెంట్ కోసం వాళ్ళు పెట్టుకునే గుర్తు.
పెట్టుకుంటారు.
వాష్‌లో వెళ్ళిపోతుంది.
అచ్చా,
దానివల్ల ఇబ్బందుండదు.
అప్పుడు మగ్గం మీద నేసినట్టే లెక్క కదా అవి పెట్టుకున్నారంటే.
మగ్గం మీద తప్ప తయారీ లేదు మేడం ఇది.
లేదు, నేను కూడా వెళ్ళానండి, ఆ ఊరు వెళ్ళాను, ఆ చుట్టుపక్కల విలేజెస్లో తిరిగి వచ్చాను.
<chuckles> ఆ! అవును. మీ వీడియో చూసాను.
అలా కూర్చొని పెద్ద వయసు వచ్చిన వాళ్ళు కూడా అలా అలా ఒక దీక్షగానండి, ఒక శిల్పాన్ని చెక్కుతున్నప్పుడు ఎంత తదేకంగా చూసి దీక్షగా చేస్తారో ఈ చీరల డిజైన్స్ కూడా అంతేనండి. ఆషామాషిగా తయారయ్యేది కాదు. ఇంకొకటి, అన్ని చీరలకు వచ్చిన కష్టమే దీనికి వస్తుంది. నెక్స్ట్ జనరేషన్ రావట్లేదు. సో తొందరలో ఆగిపోయినా కూడా ఆశ్చర్యం లేదు. కానీ ఇది ఇలాగే పెరుగుతూ ఉంటే నెక్స్ట్ జనరేషన్ కూడా మళ్ళీ ఇందులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
చేతి వృత్తులన్నిటికీ అదే ఇబ్బందొస్తుందండి ఇప్పుడు.
అదే అన్నింటికీ రావాలండి.
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్ పిల్లలు వస్తూ ఉంటే ఖచ్చితంగా ఇలాంటివి మళ్ళీ ఆదరణ పొందుతూనే ఉంటాయండి. సరే, ఇంకా విషయం పక్కన పెడితే ఈరోజు మనం అన్నీ కూడా రాధిక గారు ప్యూర్ జరీకోటా శారీస్ అంతే కదండి.
అవునండి. అన్నీ pure Zari Kota. Nagasree diaries subscribers కోసం ఫైవ్ టు టెన్ పర్సెంట్ <laughs>
మరి అంతే కదా, నేను గొడవ పడ్డానండి ఆవిడతోటి. ఎందుకంటే వాళ్ళ ఛానల్లో సబ్స్క్రైబర్లకి వాళ్ళకి ఇచ్చే వాళ్ళందరికీ మాత్రం ఫైవ్ టు టెన్ ఇచ్చేసారు, వాళ్ళు పండుగ చేసేసుకున్నారు.
ఇయర్ ఎండ్ గ్రాటిట్యూడ్ సేల్ లాగా చేసాం మ్యామ్. ఇయర్ అంతా మేము హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ సేల్ చేసి మేము ప్రాఫిట్ ఎంజాయ్ చేసాం. ఒకసారి మేము కూడా కస్టమర్స్కి ఇవ్వాలి కాబట్టి
ఇవ్వాలి కదా, మంచి ఆలోచన.
అతి కొద్ది మందికే ఉంటుందండి.
అలా చేసాం.
నేను వీరి దగ్గర విన్నాను ఈ మాట. అలాగే ఇంకొక పెద్ద స్టోర్లు వాళ్ళ బ్రాంచ్లు కూడా చాలా పెట్టారు, వాళ్ళ దగ్గర విన్నాను. ఇయర్ ఎండింగ్లో మాత్రమే ఇస్తారట ఆయన. విజయవాడలో వాళ్ళ వసుధా స్టోర్ ఇక్కడ చెప్పేస్తున్నాను మామూలుగా.
ఆ! పర్లేదండి. ఏం కాదు.
ప్రతి మే నెలలో ఆయన ఒక్క నెల ఇస్తారండి. అది ఏంటంటే ఏడాది పొడుగుతా మా దగ్గర కొన్న సబ్స్క్రైబర్ల సారీ కస్టమర్ దేవుళ్ళకి మేము ఒక్కటి ఆ మే నెల మాత్రమే ఇస్తాం. మేలోనే ఎప్పుడో వస్తుంది వాళ్ళ యానివర్సరీ, అప్పుడు ఇస్తారండి. ఇక తర్వాత మీరు తల గుంజుకున్నా కూడా రూపాయి తగ్గించరు. <laughs> సో ఎందుకనంటే అది మంచి పద్ధతి. అది ఎప్పుడు పెట్టేసి సెవెంటీలు సిక్స్టీలు ఫిఫ్టీలు అని పెట్టి ఆ పిచ్చి చీరలు కొనుక్కునే కంటే కూడా ఒక రూపాయి ఎక్కువైనా కూడా మంచి చీర కొనుక్కోవడం ఉత్తమం.
వారి సంతోషమే మన సంతోషం అండి. అంతే కదా!
అంతేనండి. సో ఈరోజు మనం ఎంత నుంచి స్టార్ట్ చేస్తున్నామండి?
Ten thousand six forty starting range ఉందండి. అయితే చీరలన్నీ కూడా ఇవాళ చూపించాలంటే మనకు వీడియో లెంగ్తీ అవుతుంది కాబట్టి, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కొనాలనుకుంటే నాకు మెసేజ్ చేస్తే నేను ఒక బిగ్ వీడియో ఇస్తాను.
అచ్చా
దాంట్లో ప్రతి చీర కూడా ఒరిజినల్ ప్రైసు, నేనిచ్చే డిస్కౌంట్ ప్రైస్ రెండు ఉంటాయండి.
అచ్చా
అదే చీర కూడా క్లియర్‌గా చూపించేసి ఉంటుంది. నచ్చితే గనక మనకు స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోవచ్చు.
చాలా బాగుందండి ఆలోచన. మనకి ఇలా తృప్తి కలగలేదు అని అనుకున్న వారు మీరు చక్కగా వీడియో ఒకరు పంపించేస్తారు.
హ్మ్.
ఏ చీరకు ఆ చీర వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టేశారు. నూట ఇరవై చీరలు కూడా మీరు అందులో చూసుకొని చక్కగా నచ్చిన చీర తీసేసుకోవచ్చు.
కొన్ని చీరలైతే టూ పీసెస్, త్రీ పీసెస్ కూడా ఉన్నాయండి వీటిలోనే. సేమ్, సేమ్ చీరలు.
అచ్చా. ఇప్పుడు ఏంటంటే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ ఎంతకు ఉందండి?
అట్లా ఇలా.
Fifty thousand వరకు.
Fifty thousand. So అన్నీ ధర చెప్పడం కష్టం కాబట్టి మనం ఇలా చూపించుకుంటూ వెళ్ళిపోదాం.
ఆ! చూపించుకుంటా.
ఇంకేదైనా డౌట్స్ ఉంటే నా ఫుల్ లెంత్ వీడియో మీకు వాళ్ళు ఇస్తారు. మీకు చీర కావాల్సిన వారు వారిని కాంటాక్ట్ చేస్తే ఆ వీడియోలో మీరు చూసి తీసుకోవచ్చు.
అంతే.
ఫస్ట్ ఫస్ట్ చీరే కొనేనా అన్నట్టుగా పెట్టారు కదా, <laughs> ఎంత బాగుందండి.
<chuckles> ఇదంతా సిల్వర్ జరీ కాంబినేషన్‌లో వచ్చండి. బోర్డర్ ఈ మధ్య ఇట్లా ఆర్గంజా స్టైల్ వస్తుందండి.
అచ్చా, ఇక్కడ మారింది కదా, fusion sari లాగా ఇక్కడ ప్యూర్ ఆర్గంజా ఇచ్చారు.
ఆ! ఆ! Are ఆర్గంజా స్టైల్‌లో వచ్చేసి ఇదంతా థ్రెడ్ వీవ్, పైతనీ వీవ్ లాగా ఉంటుంది.
వావ్, చాలా బాగుంది. ఇది బ్లౌజ్. అడగచ్చు కదా ఎంతవరకు ఉందంటారు?
Twenty three thousand five seventy five అండి.
చాలా బాగుందండి, మంచి రేట్లో వచ్చింది, చాలా బాగుంది.
ఆహ్, ఈ శారీలో మనకి ఇంకా తగ్గుతుంది. నెక్స్ట్ నలగదు.
నలగదు, మనకు ఆర్గంజా ఉంటుంది కదా, చక్కగా చీర ఎక్కువగా తొందరగా నలగదండి. మనం సాధారణంగా జరీకోట కొంచెం నలుగుతూ ఉంటాయి, మళ్ళీ డ్రై వాష్లు సమస్య. కానీ ఆ మీకు ఆ బార్డర్ అయితే ఆ సమస్య ఉండదు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది పట్టు బార్డర్ అనుకుంటా కదా,
ఇది కొంచెం అంటే కాటన్ బోర్డర్ అండి. Pure cotton border.
cotton border. అవును, దీని మీద మనకు మొత్తం జరీ వీవింగ్ తోటి అలా పైతని వీవింగ్ స్టైల్లో ఇచ్చారంటే బ్లౌజు చక్కగా కాంట్రాస్ట్ ఇట్లా వచ్చింది. ఎంత బాగుందో శారీ.
ప్రతి శారీకి కూడా మేడం ఇది ఉంటుంది. ఇక్కడ ఎక్కడుందిరా?
అవును,
ఇది.
అచ్చా,
ఈ మార్క్ లేకుండా ఏ వీవర్ అన్నా నా దగ్గరకు పంపించినా నేను వెనక్కి పంపించేస్తానండి.
అవును, జరీ మార్క్.
సేల్ చెయ్యను. ఆ!
అవును, ఎంతవరకు ఉందండి ఈ శారీ?
Twenty three thousand nine twenty five.
అచ్చా,
అంటే అది ఎంఆర్‌పీ అండి. మనం రెగ్యులర్‌గా సేల్ చేసే ప్రైస్.
అవును,
ఇప్పుడు మనం డిస్కౌంట్ కాబట్టి నేను వీడియోలో మళ్ళీ అన్నీ క్లియర్‌గా ఇస్తాను.
తప్పకుండా. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ కదా, ఎంత బాగుందో శారీ నిజంగా.
బడ్జెట్ రేంజ్ శారీ అండి.
వీవింగ్ చాలా అందంగా ఉందండి.
చాలా అందంగా ఉంది.
ఎంతవరకు ఉందో ఏమైనా ఐడియా ఉంటే చెప్పేసేయండి.
థర్టీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
థర్టీన్ థౌజండ్లో బ్యూటిఫుల్ శారీ అండి కదా.
ఇంకా తగ్గుతుంది కదా మళ్ళీ మనకి.
ఇంకా మనకి టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అలా డిస్కౌంట్లు ఉన్నాయి కాబట్టి ఇంకా తగ్గుతుంది.
<chuckles> తగ్గుతుంది.
మంచి ఆరెంజ్ కలర్, ఇది కూడా చాలా బాగా ఇచ్చారండి. మంచి meenakari weaving, silver weaving, pure జరీతోటి చాలా బాగా చేశారు.
ట్వెల్వ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి ఎంఆర్పి.
మంచి ధరలో ఇచ్చారు అసలు, చాలా తక్కువ ధరలో వస్తున్నట్టు. అంటే మీకు పదమూడు వేలు తక్కువ అని కమెంట్ మాత్రం దయించి పెట్టకండి. ప్యూర్ జరీ కోట, ఇందులో సిల్వర్ వెండి దారాలు తీసి చీర తయారు చేస్తారు. అందులో ఎక్కువ ఖరీదు ఉంటాయి, సాధారణంగా తక్కువలో దొరకవు. అందులో మనకి పన్నెండు పదమూడుకు వచ్చిందంటే బడ్జెట్ కింద లెక్క.
అంతే అండి.
ఇది కూడా బాగుంది, మంచి కాన్వెంట్ బ్లూ, దానికి మంచి మెరూన్ అండి.
చాలా బాగుంటుందండి కాంబినేషన్, చాలా బాగుంటుంది.
చాలా అందంగా ఉంది కదా చీర.
కలర్ కాంబినేషన్తోనే కొట్టేస్తుంది అసలు.
అవును. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఈ స్టైల్ని స్కర్ట్ బోర్డర్ అంటారు మేడం, ఇట్లా ఆ బోర్డర్ వస్తుంది.
బార్డర్ బాగా ఇచ్చారు కదా, తర్వాత ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది, ఆ కలరే మీకు బ్లౌజ్ ఇచ్చారు.
Twenty four thousand five hundred అండి.
బాగుంది. పళ్ళు మనకి బార్డర్లో వీవింగ్ ఎక్కువగా ఉంది. ఇది ఎంత బాగుందండి శారీ, కూల్గా అలా క్లాస్గా ఉంది కదా.
Class look, గోల్డ్ జరీతో వస్తుందండి మొత్తం అంతా కూడా.
గోల్డ్ జరీ బార్డర్, చక్క బుల్లి బుల్లి బాతులు లాంటి హంసల బాతులు లాంటివి ఇచ్చారు. చక్కగా నోస్ దగ్గర మళ్ళీ థ్రెడ్ వీవింగ్ చేశారు.
సిల్వర్ జరీ కన్నా గోల్డ్ జరీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి ఎప్పుడైనా.
కాస్ట్
ఇది ఫోర్టీన్ థౌజండ్ అండి.
ఫోర్టీన్ ఫోర్టీన్లో చాలా బాగా వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది కదా, చాలా అందంగా ఉంది చీర.
కలర్ కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంది.
నెక్స్ట్ మంచి యాష్ కలర్ వచ్చింది, దీనికి మంచి ఎల్లో అండి, మంచి కలర్. ఇది కూడా చాలా బాగుంది.
స్కర్ట్ బోర్డర్ అండి ఇది కూడా.
అవును, ఈ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు ట్వంటీ దాటచ్చు కదా, twenty two thousand.
Twenty two thousand five hundred అండి.
ఆ వీవింగ్ని బట్టి వీటి ధర అనేది మారుతుందండి. మంచి ఎల్లోకి మంచి మెరూన్ బార్డర్ చాలా అందంగా వచ్చింది.
వెండి పెరుగుతున్న కొద్దీ ఇవి రేటు పెరుగుతూ ఉంటాయండి.
అంతే కదా మరి. ఈ చీరలు ఇంకా దేవుడి దేవుల రాధిక మంచి ధరకి ఇస్తున్నారు. సాధారణంగా ఇప్పుడు వెండి ధర చాలా ఎక్కువ ఉంది, అక్కడ కూడా పెరుగుతోంది. సో ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంది తప్ప ఈ చీర తగ్గే ఛాన్స్ అయితే లేదు,
Twenty two thousand five hundred ఇది మనం రెగ్యులర్ ప్రైస్ అండి. ఇప్పుడు డిస్కౌంట్లో ఇంకా తగ్గుతుంది.
ఇంకా తగ్గుతుంది
షోరూంలో మీకు ట్వంటీ ఎయిట్ తక్కువ ఎక్కడ రాదు.
లేదు. నెక్స్ట్ శారీ చూసే ముందు మీరు అసలు వీడియోని స్కిప్ చేయకండి. ఏమైనా ఉందా రాధిక గారు? దీని రేటు ముందు అర్జెంటుగా చెప్పండి.
చాలా థర్టీన్ థౌజండ్ అండి ఎంఆర్పి.
థర్టీనా?
మీకు రేట్ సంగతి మీకు ఎందుకు, మీకు నచ్చితే చెప్పండి.
థర్టీనా? అయ్యో పక్కన పెట్టరా, ఎంత బాగుందో చీర, చాలా చాలా బాగుందండి చీర, అసలు మామూలుగా లేదు.
అసలు మీకు నచ్చితే చెప్పండి ఎంత
ఈవినింగ్ పెళ్ళిళ్ళ వాటిలో కడితే ఎంత బాగుంటుందో, మంచి పర్ల్స్ వేసుకుంటే చాలు, ఏమొద్దు అసలు కదా.
ఎంత అందంగా ఉంటుందో.
బాగా సెలెక్ట్ చేశారంటావా?
బాగా సెలెక్ట్ చేసాము మేము.
అసలు అన్ని చీరలు బాగున్నాయి, ఏ చీరకు ఆ చీరే బాగుంది.
అవును మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మంచి వైలెట్ బ్లౌజ్ తోటి అద్భుతంగా వచ్చిందండి. ఇవి ట్వంటీ దాటుతాయి, ఎందుకంటే ఇక్కడ వీవింగ్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, అది
Twenty three thousand five twenty madam. మనకి రేపు డిస్కౌంట్ ప్రైస్లో ట్వంటీ వన్ ట్వంటీ టూ ఆ మధ్యలో అట్లా వచ్చేస్తుంది.
అలా వస్తుంది.
ఇంతకుముందు మనం ఈ డిజైన్లో వేరే వెరైటీలు చూసామండి, ఇది మరొకటి. ఇది కూడా బాగుంది. ఈ నిలువు వచ్చింది కదా, చాలా అందంగా ఉంది.
అవునండి.
దీనికి చక్కగా కాంట్రాస్ట్ నిండు కలర్ అనమాట. ఇంక లైట్ వద్దు అనుకుంటే
మనం ఇవి కుచ్చిళ్ళు పెట్టుకున్నప్పుడండి ఈ గ్యాప్ లోపలికెళ్ళిపోయి ఇంక దగ్గరగా కనిపిస్తుంది.
కదా కదా గ్రాండ్ లుక్ వస్తుంది.
గ్రాండ్‌గా ఉంటుంది.
లోపల కూడా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉంది మేడం?
ట్వెల్వ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి.
ఈజీగా తీసుకోవచ్చండి.
ప్యూర్ జరీ కోటాలో స్పెషాలిటీ ఏంటంటే అండి, శారీ స్టార్టింగ్ నుంచి పళ్ళు వరకు బుటా అనేది ఒకటే డిస్టెన్స్‌లో వస్తుంది.
ఒకటే డిస్టెన్స్.
లోపల పలచగా ఉండడం అట్లా ఉండదండి.
ఇది ఇంకా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది కదా, చాలా బాగా ఇచ్చారు.
బనారస్ బోర్డర్ మేడం ఇది.
పళ్ళు బాగా వచ్చింది, పళ్ళులో హైలైట్ చేశారు.
టిష్యూ పళ్ళు. టిష్యూ పళ్ళు. Twenty
చీర అంతా మనకి గోల్డ్ బుట్టి వచ్చిందండి, చాలా బాగుంది.
twenty two thousand five hundred అండి ఇది.
ఇప్పుడు వీటి మీద ఏంటంటే వాళ్ళ సబ్స్క్రైబర్లకి ఇచ్చారు కాబట్టి మన కోసం గట్టిగా యుద్ధం చేశానండి ఆవిడతో. అట్లా మామూలుగా అయితే ఇవాళ మనం కోటా చీరలు, తర్వాత అటువంటి చీరలు డైలీ వేరు షూట్ చేయాలి.
ఖాదీ చీరలు, టస్సర్.
నేను మాటల సందర్భంలో ఆవిడ ఏమన్నానంటే మనం మా వాళ్ళకి ఇచ్చామండి అన్నారు. మరి మా సబ్స్క్రైబర్లు అంటే ఫస్ట్ నుంచి మేము ఎంతో ఎంకరేజ్ చేస్తాం కదా, సో మాకు కూడా ఫైవ్ టు టెన్ పర్సెంట్.
అంతే.
సో ఈ వీటికి సంబంధించి ఫుల్గా శారీ చూపించి ఎంత పడుతుంది ఏంటి ఫుల్ డీటెయిల్స్ తోటి మీ చీర కావాలనుకున్న వారు మీరు ఫోన్ చేస్తే వారికి మీకు ఆ లింక్ పంపిస్తారు, అందులో చూసుకుని నచ్చింది తీసుకోవచ్చు.
అంతే అండి.
ఇది కూడా చాలా బాగుందండి కదా, అందుకే ఇంకా అలా గుండెని అలా పెట్టుకుంటున్నాను తీసుకోకుండా, లేకపోతే వార్డ్రోబ్ నిండా ఎల్లోలు అయిపోతున్నాయండి, ఎంత ఎల్లో పిచ్చి అయితే మాత్రం.
మీ ఫేవరెట్ కలర్. <laughs>
ఇది చాలా బాగుంది. బ్లౌజ్ కొంచెం వెరైటీకి ఇచ్చినట్టున్నారు కదా,
వెరైటీగా ఉంటుంది. మన దగ్గర ఆల్ ఓవర్ బ్లౌజులు వెరైటీ అన్నీ ఉన్నాయండి రకరకాలు. కాకపోతే
కంప్లీట్ లైట్ వెయిట్ ఉండండి. మొత్తం సిల్వర్ జరీతోటి అంటే వెండి జరీతోటి తయారైన చీరలు ఇవి. ప్యూర్ జరీకోటా చీరలు విత్ జరీ మార్క్ తోటి మీకు వస్తాయి, ప్లస్ రీజనబుల్ ప్రైస్.
ఎంత క్లాస్‌గా ఉందో చూడండి కలర్.
ఇది కూడా చాలా క్లాస్ శారీ అండి. దీనికి కూడా సింపుల్గా ఏదైనా బీడ్స్ చాలు, ఏమొద్దు అవసరం అంతే.
ఆ! ఈ కలర్ బీడ్స్ వేసుకున్నా బావుంటుంది. ఇప్పుడు బీడ్స్ జ్యువెలరీ కూడా బోలెడు రకాలు వస్తుంది. మొన్న మీరు చూపించారు కదా!
అవునండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి బీడ్స్.
అట్లా.
ఇది కూడా బాగుందండి, కొంచెం కొత్తగా ఉంది రాధిక గారు కదా, కలర్ కొత్తగా ఉంది.
కలరు, కలర్ బావుంది.
దీనికి మళ్ళీ చక్కగా డిఫరెంట్ ఎల్లో, మన మళ్ళీ రెగ్యులర్ ఎల్లో కూడా కాదు అది, చాలా బాగా ఇచ్చారు.
అవును.
చీర మధ్యలో సిల్వర్ అండ్ యాంటిక్లో మళ్ళీ కాపర్లో మీకు మొత్తం వీవింగ్ వచ్చింది,
Thirty four thousand five hundred అండి ఇది.
చాలా బాగుంది. చీర అంతా వస్తుందేమో కదండి జరీ, ఓ
ఆ! శారీ అంతా స్టార్టింగ్ నుంచి ఇంతే దగ్గరగా ఉంటుందండి. ఇదిగోండి.
స్టార్టింగ్ వరకు వస్తుందండి, అంటే కొంచెం హెవీ కానీ ఆ వర్తున్న శారీ ఇది. ఇది ఇంకా బాగుందండి, కంచిపట్లాగా అసలు కలరు చాలా బాగుంది.
ఇక ఇవన్నీ చాలా బావుంటుంది ఇది. <chuckles>
ఎంతసేపు మనం జరీకోట కొంచెం లైట్ కలర్లు అలా వెళ్తాం, కానీ ఇలా ట్రై చేయొచ్చు నన్ను అడిగితే.
ఆ! జన ఇదసలు ఇంకా ఎట్లా అంటే ఒక ఏంజెల్ లాగా కనిపించేస్తారు కట్టుకుంటే.
అలా గ్రాండ్ లుక్ అండి. మనం పెళ్లిలో కట్టుకున్నా కూడా ఖచ్చితంగా నిండుగా ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఇది పిల్లలకి బాగుంటుంది, మనకి బాగుంటుందండి. కలర్ అలా ఉంది. మీకు వీడియోలో ఒకవేళ లైట్ అలా కనిపించినా కానీ బయట నేను చూసిన దాన్ని మీకు చెప్తున్నాను, కలర్ చాలా బాగుంది. వీవింగ్ స్టైల్ కొత్తగా ఉంది. ఇందులో ఏం చేశారంటే ఎక్కడా మీకు మీనాకారి వీవింగ్ లేదు, మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ చేశారు విత్ జరీ మార్క్. ఎక్కడ మీనాకారి వీవింగ్ లేకుండా రిచ్గా తయారు చేశారండి. ప్యూర్ జరీ కోటాలో మంచి రిచ్గా ఉన్న సారీ, గోల్డ్ వీవింగ్ ఎక్కువ ఇచ్చారు. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఫిఫ్టీ థౌజండ్ అండి.
Fifty thousand కదా, ఎంత బాగుంది.
ఇప్పుడు పెళ్లి కూతుర్లు కూడా కట్టుకుంటున్నారు మేడం.
అంటే మనం వ్రతం టైంకి అలా కూడా తీసుకోవచ్చు.
ఆ! ఆ! కట్టుకుంటున్నారు.
అన్నీ కంచిపట్టు బోర్ అవుతున్నారు కదా, అలా తీసుకోవచ్చు.
రిసెప్షన్‌కి, రిసెప్షన్‌కి అట్లా. హ్మ్.
ఇది కూడా బాగుందండి. ఇప్పుడు నేను కట్టుకున్న ఆరెంజ్ కలర్ లాంటిది, ధైర్యం చేసి వాళ్ళ ఆరెంజ్ కలర్ కట్టేశాను. ఇది కూడా చాలా బాగుంది.
లేదు మేడం, మీకు చాలా బావుంది కలర్.
బాగుందా అండి?
చాలా బావుంది.
<laughs> ఎందుకో ఈ క్రే ఈ కలర్ ఇప్పుడు క్రేజ్ అవుతుంది, బాగా ఇష్టంగా తీసుకుంటున్నారు.
అవును.
దీని
ట్వంటీ నైన్ థౌజండ్ అండి. మొత్తం అంతా ఇలాగే వస్తుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
గ్రాండ్ గ్రాండ్గా ఉంది. ప్లస్ మీనాకారి వీవింగ్ కూడా ఎంత బాగానో చేశారండి.
ప్యారెట్స్, నిజం ప్యారెట్స్‌లా ఉన్నాయి.
అలా అందమైన పెయింట్ చేసినట్టుగా, ఏదో రవివర్మ చిత్రాన్ని గీసినట్టుగా అలా వచ్చిందండి చీర అంతా కూడా.
అవును.
చీరని వర్ణిస్తూనే మనం చూ అందుకే షాపింగ్కి వెళ్ళండి అని ఒత్తుకునేది నేను. చీరకు వెళితే వాళ్ళు చెప్తూ ఉంటే కొనుక్కోవడం వేరు. అందుకే మేము చెప్పే ప్రతి వర్డ్ కూడా మీరు మైండ్లోకి ఎక్కించుకోండి, ఊరికి ఏదో చీర చూసేయడం కాకుండా. ఇది కూడా చాలా బాగుంది
ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది.
కదా, చాలా అద్భుతంగా ఉంది,
త్రీ శారీస్ ఏమో సేల్ చేసాం కదా! ఇవి సేమ్ శారీ.
చాలా బాగుందండి. పళ్ళులో కొంచెం హెవీగా వీవింగ్ వచ్చింది. చీర అంతా కూడా చాలా అద్భుతంగా వీవ్ చేశారు.
కడ్డీ బోర్డర్లు ఆల్రెడీ చాలా జరీ కోటాలు అంటే మన కస్టమర్స్‌లో అండి హైయెస్ట్ ఒక కస్టమర్‌కి వన్ ట్వంటీ జరీ కోటాస్ ఉన్నాయి.
బా ఆవిడ దగ్గర
ఆ! అన్ని బోర్డర్లు, అన్ని రంగులు, అన్ని కాంబినేషన్లు చాలా ఇష్టం అంట.
ఎందుకు అంత ఆ చీరలు ఎందుకు ఇష్టం? డైలీ ఇంక అదే కడతారేమో ఎక్కడికి వెళ్ళినా కూడా.
అదే కట్టుకుంటారంట ఆవిడ. అయితే ఇట్లా ఇలాంటి బోర్డర్ల కోసం మన దగ్గర కొంటున్నారు.
ఓ
ఎందుకంటే నాకు అన్నీ ఉన్నాయి కాబట్టి కొత్త వెరైటీ మీ దగ్గరే దొరుకుతుంది.
మీ టేస్ట్కి మీ టేస్ట్కి హెడ్స్ ఆఫ్ అండి.
కలర్స్ కూడా.
వన్ ట్వంటీ జరీకోటా శారీస్ని మీరు మెయింటైన్ చేస్తున్నారు. ఒకసారి ఒప్పుకోండి, చక్కగా మీ చీరలను ఒక వీడియో చేద్దాం.
అది కూడా ఇన్ ఇంట్లో. <laughs>
ఆ మేడంని అడిగానని చెప్పండి.
అట్లాగండి.
నెక్స్ట్ కొంచెం హెవీ డిజైన్కి మనం వెళ్తున్నామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఆ! ఫుల్ టిష్యూ అండి. ఫుల్ టిష్యూకి మళ్ళీ అంతా కూడా వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అంతా.
బా ఎంత బాగుందంటే అసలు, అంటే రిచ్ శారీ ఇంకా కదా.
ఆ!
మనం ఇంకా ఒక పట్టు చీర పెళ్లి కూతురుకు ఒక నాలుగైదు అనుకున్నప్పుడు ఇది ఒకటి వెళ్ళొచ్చు.
చాలా.
కొన్ని పెళ్లి కూతురు వద్దనుకుంటే పెళ్లి కూతురు మదర్ వెళ్ళొచ్చు.
అత్తగారు, మదరు అట్లా.
అలా వెళ్ళ ఏ ఒకవేళ తల్లి తీసుకుంటే కూతురు ఏదో సందర్భంలో అమ్మాయి కట్టుకోవచ్చు. ఈ బ్లౌజ్ ఒకళ్ళు, కొంచెం వేరే బ్లౌజ్ ఒకళ్ళు తీసుకుంటే ఇద్దరు కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. వా పెళ్లి కూతురికైతే వర్క్ బ్లౌజ్ వేసేయొచ్చండి. మదర్ అయితేనేమో ఇలా వేసేసుకోవచ్చు.
ఇలా చేసుకోవచ్చు. ఫుల్ టిష్యూ తోటి వచ్చిందండి, చక్కగా మీనాకారి వీవింగ్, చాలా బాగుంది.
చాలా అసలు చాలా చాలా గ్రాండ్‌గా ఉంది.
ఎంతవరకు ఉందమ్మా అది cost?
Forty seven thousand అండి.
Forty seven thousand. న్యాయంగా అయితే ఇవి సెవెంటీకి కానీ రావు.
ఇంకా మనం ఇక్కడ మాట్లాడేస్తే మిమ్మల్ని నన్ను కూడా తిట్టిపోసేస్తారు మిగతా.
<chuckles> ఎందుకండి అందరూ చూస్తున్నారుగా బయట గూడా.
<laughs> చాలా రీజనబుల్గా వచ్చిందండి, మంచిగా వచ్చింది.
కాకపో అనాలి ఏదో అనేయాలనుకుంటే ఇంక అంతే. ఇది చూడండి ఎంత బావుందో.
బా అద్భుతం చీర.
ఆహ్, ఇది కూకట్పల్లిలో ఒక మేడం మన దగ్గర తీసుకుంటే శారీ డెలివరీ అవ్వగానే వాళ్ళ ఫ్రెండ్ అడిగారంట. మళ్ళీ ఇంకొక పీస్ కావాలంటే తెప్పించి ఇచ్చాను.
ఓ చాలా అద్భుతమైన చీర అండి, చాలా బాగుంది.
మళ్ళీ నేను ఇంకొక పీస్ తెప్పించుకున్నాను. ఆ!
ఎంతవరకు ఉంది మేడం ఇది?
నైన్టీన్ థౌసండ్ అండి.
నైన్టీన్ థౌజండ్లో వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ. జరీకోట కట్టేవాళ్ళు చాలామంది ఉంటారండి, దొరికితే వదలరు. ఇప్పుడు ఆవిడ చెప్పినట్టుగా నూట ఇరవై చీరల మేడం దగ్గర ఉన్నాయంట. అట్లా ఈ చీర కంఫర్ట్ అలవాటైన వాళ్ళు ఇంకో చీర కట్టలేరండి అసలు.
అలాగే మన ప్రైస్ చూసి బిగినర్స్ కూడా కొనుక్కుంటున్నారు.
ఓ ఇప్పుడు నేను తక్కువ కదా, నా దగ్గర రెండే ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు అది చూడగానే తక్కువ అనిపించింది బయట చూసిన దాని మీద, వెంటనే పక్కన పెట్టేశాను. అది తక్కువ రేట్ తక్కువ ఉందండి. అదే చెప్తున్నా కదా, పొందూరు ఖాదీ అయినా సరే జరీకోట అయినా సరే మీకు ఒక మంచి క్వాలిటీ విత్ జరీ మార్క్తో జరీకోట కావాలి, మంచి ధరలో కావాలంటే మాత్రం మీరు రాధిక్ గారిని కలవచ్చండి. నేను వచ్చినా రాకపోయినా కూడా మన సబ్స్క్రైబర్లో ఈ చీరలు టేస్ట్ ఉన్నవారు మీరు రాధిక్ గారిని కలవండి. ఇది కూడా చాలా బాగుంది
మంచి యెల్లోకి రాణి పింక్ అండి.
కదా, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది, గ్రాండ్గా అనిపిస్తుంది అండి.
నాకు నాకు చాలా ఇష్టం ఈ చీర. ఎందుకంటే చాలా గ్రాండ్‌గా అనిపిస్తది బడ్జెట్ రేంజ్‌లో.
అవును, థర్టీన్ థౌజండ్లో అసలు ఎల్లోలు ఉన్నాయని ఆగాను కానీ లేకపోతే ఇది కూడా కొనుక్కుందరండి.
థర్టీన్ థౌసండ్ అండి.
రెండు చీరలు కొనుక్కోమంటారా రాధిక్ గారు?
<chuckles> తి అయ్యో! తీసుకోండి మేడం భలే వాళ్ళే.
<laughs> ఫస్ట్లో ఒక కలర్ చూశాను లెవెన్ ట్వెల్వ్ థౌజండ్లో, అది కూడా బాగా నచ్చింది నాకు. ఇది
ఇది స్టార్టింగ్ రేంజ్ మేడం. ఈ శారీనే starting range ten thousand six hundred.
ఇది టెన్ థౌజండ్ అయినా ఎంత బాగుందండి టెన్ థౌజండ్ కూడా కదా
ఆ! ఆ! టెన్ థౌసండ్‌కి అసలు ఎంత పెద్ద ఫ్లవరొచ్చి
కదా. ఇదంతా మనకి పట్టు దారాలతో వచ్చి అద్భుతంగా ఉందండి చీర.
ప్రిన్సిపల్స్, డాక్టర్స్ అలా ఉన్నారు మేడం మన దగ్గర. వాళ్ళు రోజు కట్టుకోవడానికి ఇలాంటివి తీసుకుంటున్నారు.
హాయిగా ఉంటాయి. వచ్చేది సమ్మరు, క్లాస్ లుక్ కనబడుతుందని అంటే మీరు చేస్తున్న ప్రొఫెషన్ బట్టి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏంటంటే ఒక యాభై యాభై ఐదు ఉండి బిజినెస్ మీటింగ్స్లోను సెమినార్స్లోను అలా పాల్గొనాలి అంటే అటువంటి వాటికి వెళ్ళినప్పుడు గ్రాండ్ కనబడద్దు, మంచి చీర కట్టాలి, కంఫర్ట్గా ఉండాలి. అటువంటప్పుడు ఇలా వెళ్ళగలిగితే మీకు చాలా మంచి లుక్ ఇస్తుంది. ఎందుకంటే చాలామంది పాప బిజీ ఉండడం వల్ల వాళ్ళకి ఐడియా అనేది రాదు.
హ్మ్.
సో కొన్ని కొన్ని చీరలు మనం ఐడియా ఇస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి.
ఆ మాట కూడా అన్నారు మేడం. మీ మాటకు అడ్డొస్తున్నా. ఒక కస్టమరు ఇట్లా ఆహ్, వీడియోస్ మీరు నాగశ్రీ గారితో రెగ్యులర్‌గా చేయండి. అంటే ఇట్లా మా ఛానెల్‌లో పెడతామండి చూడండి అంటే, ఇన్ని ఛానెల్‌లు చూడలేం మేడం. మేడం ఛానెల్ చూస్తే మాకు అన్ని రకాల చీరలు కనపడతాయి. అంటే నేను మేడంకి మరి ఖాళీ ఉండదండి ప్రతిసారి మన దగ్గర చేయాలంటే.
అయ్యో
నిజంగా ఆ మాట అనగానే ఆహ్, నిజమే కదా! కాకపోతే ఇంక మిమ్మల్ని నేను రోజు తీసుకురాలేను గదా!
అవునవును, అందుకే చెప్తున్నాను కదండి, ఒక జరీ కోటా ప్లాన్ చేసుకున్న ఒక ప్యూర్ పొందూరు ఖాదీ, అలాగే సూపర్ నెట్, ఆ తర్వాత అటువంటి క్రేప్ శారీస్.
ఆ!
మనం ఇప్పుడు అమెరికాకి వెళ్ళాలి, పిల్లల దగ్గర ఇప్పుడు సమ్మర్లో చాలామంది వెళ్తారు. నేను పది శారీస్ పట్టుకెళ్ళానండి హాయిగా. ఇలా ఏమ్మా ఎంత నుంచి ఉన్నాయి ఇవి?
Eleven hundred starting madam.
ఎంత బాగుంటుందనండి. అక్కడ మిషన్స్లో కూడా మనం హాయిగా ఉతికేసుకోవచ్చు. మీరు బయటికి వెళ్ళినా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది, క్లాత్ బాగా మన్నుతుంది. ఇవి ఎప్పుడూ మూడు వందల అరవై రోజులు దొరుకుతాయండి. మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇంకొకటి ఎక్కువ కొనుక్కునే వాళ్ళకి ఉపయోగం అండి. ఇది ఒక చీర కొంటే లెవెన్ హండ్రెడ్, మూడు తీసుకుంటే two thousand seven hundred free shipping.
బాగా తగ్గించేస్తున్నారు కదా. అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి.
అట్లా
అమెరికాకి వెళ్ళే వాళ్ళు చక్కగా అట్లా మీరు ఒక ఐదు వేలు ఒక ఆరు చీరలు తెప్పించుకోండి, అమెరికాకి వెళ్ళిపోండి, పిల్లలతో ఎంజాయ్ చేసి వచ్చేయండి. నేను
క్రేప్లో డ్రెస్సెస్ కూడా ఉంటాయి.
క్రేప్లో నేను తీసుకున్నానుగా, నాలుగు డ్రెస్సులు తీసుకున్నానండి క్రేప్లో.
అవునండి.
తర్వాత కుట్టించుకున్నాను హాయిగా, డైలీ వేర్కి అది వాడాను. సో అలా కావాలన్నా కూడా మీకు వీరి దగ్గర ఉంటాయి. బెడ్షీట్స్ ఉంటాయి, హ్యాండ్లూమ్ టవల్స్ ఉంటాయి. బెడ్షీట్స్ అయితే నేను నాలుగు పట్టిపోయాను లాస్ట్ టైము. మంచంగా ఎంత వచ్చిందని ఇందాక మీ మాటగా
దోపలేమండి, చాలా పెద్దగా అయిపోతాయి.
నా వల్ల కాక వదిలేస్తే మొత్తం ఇంకొక రెండు మంచాలు వేయించండి పక్కనే, అంత పెద్ద పెద్ద దుప్పట్లు చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక ఆ తర్వాత ఇంతలో వద్దు మాకు చక్కగా జరీకోట డిజైన్లో ఉండాలి, తక్కువ ధరలో చాలంటే ఇవన్నీ కూడా టూ థౌజండ్ టూ ఫైవ్ అలా వచ్చేస్తాయండి. ఇలా కొన్ని స్పెషల్ శారీస్ అనేవి వీరి దగ్గర దొరుకుతాయండి. సో మీరు రాధిక్ గారిని అంటే ఈ చీరలకి పర్టికులర్గా అన్ని పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు అలాంటివన్నీ దొరకవు. తనంటూ ఒక ప్లానింగ్ తోటి వెళ్తున్నారు. ఇప్పుడు అస్సాం కాటన్ శారీలా తీయండి ఒకసారి.
ఇది నేను ప్రింట్,
ఇది తెప్పించి తను ఏం చేస్తారంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అస్సాం అంటే ఎంత బాగుందో, దీనికి చక్కగా తను పెయింట్ వేయించారు. అంటే ఆ ప్లెయిన్ శారీని అలా ఇచ్చేయకుండా పెయింట్ వేయించారు. ఇలా కొంచెం యూనిక్గా మంచిగా ఉంటాయండి శారీస్. ఇట్లాంటి స్పెషల్ శారీస్కి మీరు రాధిక్ గారిని కలవచ్చు.
ఇది కూడా కోట వైట్ ఫ్యాబ్రిక్ తెప్పించి handloom cotton Kota white fabric తెప్పించి ప్రింట్, లేసు, కాటన్ బ్లౌజు.
handloom cotton కోట.
ఇదండి శారీ. దీన్ని ఇలా చేసాం మనం.
అచ్చా, ఇలా తెప్పించారు. ఇలా ప్లెయిన్ వస్తుందండి శారీ. దీన్ని ఏం చేశారంటే తను చక్కగా డై చేయించి తను ప్రింట్ చేయించి, అంటే తనదంటూ ఒక మార్క్ ఉండేలాగా
సిక్స్ మీటర్స్ వస్తుందండి శారీ.
కదా, హాయిగా ఎంత హైట్ పర్సనాలిటీ ఉన్నా కూడా సరిపోతుంది.
చక్కగా సరిపోతుంది. ఇలా చేయాలి
ఇలా ఏదో ఒక స్పెషల్ అంటే ఇలా హ్యాండ్లూమ్కి సంబంధించి మీకు కంఫర్ట్గా ఉండే శారీస్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంటాయి. చక్కగా మీరు వచ్చి పర్చేజ్ చేసుకోండి. ఇక ఇది టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. తీసుకున్న వాళ్ళకి ఇంకా డిస్కౌంట్ వస్తుంది, పండగే.
అంతే.
నెక్స్ట్ దానికి వెళ్దాం
ఇదిగోండి ఇట్లా ఆరెంజ్ కలరు, రకరకాల గోల్డ్ సిల్వర్ బుటీలు వస్తాయి.
కదా. చాలా డైమండ్ లవ్ సింబల్, తర్వాత చక్కగా మనకి రౌండ్గాను రకరకాలుగా వచ్చాయి.
మళ్ళీ బోర్డర్లో మునియా వస్తుంది, రౌండ్ సర్కిల్, పళ్ళునేమో ఇట్లా మల్టీ కలర్ థ్రెడ్ వీవ్, బోర్డర్లో మునియా.
మునియాస్ వచ్చాయి.
ఇది వచ్చి సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి, గ్రాండ్ లుక్ ఇచ్చింది బాగా. నెక్స్ట్ వచ్చింది అయితే మాత్రం తీసుకో, నేను ఇందాక తీసాను, రీల్కి తీసి తీసానండి.
మీరు ఇందాక తీసిన చీర
అసలు ఎంత బాగుందంటే చీర, రిచ్ లుక్లో కదా, చాలా బాగుంది.
పర్పుల్ కలర్ అండి, బనారస్ వీవింగ్ బార్డర్ మ్యామ్. ఇదంతా కూడా కొంచెం డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది.
కొత్త డిజైన్స్ జరీకోటాలో మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్ కాకుండా కొత్త డిజైన్స్ అండి.
ప్రతి చీర కూడా మార్క్తోనే, మళ్ళీ వేరే డిజైన్లు ఉన్నాయి అనేవి కాదని అనుకుంటారేమో అందరూ.
జరీ మార్క్ వస్తాయి. అవును. ఎంతవరకు ఉంది మేడం ఇది సారీ?
ప్రతి ట్వంటీ త్రీ థౌజండ్ అండి.
చాలా బాగుందండి. ఇంత రిచ్గా ఉందే మీకు తక్కువ అమౌంట్కి వస్తుంది. అంటే ట్వంటీ తక్కువ అనే కమెంట్ మాత్రం పెట్టకండి, భయపెడి దొబ్బుతున్నారు అందరూ, నిజంగా అనకూడదు కానీ చీరలు బట్టి ఉంటాయండి, దయించి అర్థం చేసుకోండి.
<laughs>
ప్యూర్ కొన్ని కొన్ని వెరైటీ శారీస్ మీకు తక్కువలో రావు. తక్కువలో కావాలంటే ఇందులో సెమీలు వస్తాయి. రెండు వేల రూపాయలకు కూడా మీకు అలా జరీకోట మోడల్లో ఉంటుంది. నేను ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. మీకు ఎలా కావాలనుకుంటే, నాకు ఎల్లో ఇష్టం కదా, ఇప్పుడు చక్కగా మీరు టూ ఫైవ్ పెట్టుకోండి. ఇదిగో జరీకోట అలానే ఉంటుంది. ఇది మనకి సెమీ వస్తుంది, కానీ ఇది కూడా మంచి క్వాలిటీ రాధిక్ గారు సేల్ చేస్తారు. సో మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. సిల్వర్ అంటే మనం వెండి ఉంటుంది కదా, ఆ వెండిని దారాలుగా మలచి ఈ చీరల్ని నేస్తారు. నేను ఇవన్నీ మగ్గాల దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాతే నేను షూటింగ్స్ చేయడం, మీ అందరికీ అందించడం జరుగుతుందండి. ఇదైతే అద్భుతం. ఇంకా తక్కువ ధర అని మాత్రం అనకండి, చాలా బాగుంది.
Fourteen thousand three seventy five.
అదే నేను అంటారు, మళ్ళీ తక్కువ ధర అనాలంటే భయం వేసింది నాకు.
<laughs>
కానీ ఇది ఫోర్టీన్ చాలా బాగా వచ్చినట్టు ఫిఫ్టీన్లో, ఎందుకంటే పళ్ళులో చూడండి ఎంత బాగా అవి మనకి వీవింగ్ ఇచ్చారు.
హ్మ్. అవునండి. చాలా బావుంటుంది.
బార్డర్లో అంతా కూడా చక్కగా మునియాస్ వచ్చాయి.
అవును.
ఇంకా మంచి బడ్జెట్లో పెట్టారు రాధిక్ గారు. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
ఎవరైనానండి నేను అయ్యో! ఇంకొక వెయ్యి తక్కువ ఉంటే నేను కొనుక్కునేదాన్ని, కొనుక్కోలేకపోయానే అని ఫీల్ అవ్వకుండా ఉండాలి.
అని అక్కర్లేకుండా అందరికీ యూజ్ అయ్యేలాగా.
అన్ అందరికీ అందుబాటులో ఉండాలి.
ఇది కూడా అద్భుత, అంతే, ఇంకా మాటలు లేవు. చాలా బాగున్నాయి రాధిక్ గారు, బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఫిఫ్టీన్ థౌసండ్ అండి.
ఫిఫ్టీన్ థౌజండ్లో అసలు మామూలుగా లేదండి, ఎంత బాగుందో. ఇలా ప్యూర్ జరీకోట ఇవి మాత్రమే కాకుండా ఇంకా మనకి ర్యాక్లో చాలా ఉన్నాయండి. నేను అన్నీ చూపించాలంటే కష్టం కాబట్టి వీడియోలో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ దాకా చూపించాను. వాళ్ళ సబ్స్క్రైబర్లకు ఇచ్చారు కాబట్టి మనకు కూడా పీకల మీద కూర్చుని అడిగాను, ఒప్పుకున్నారు. ఫైవ్ టు టెన్ పర్సెంట్, ఎందుకంటే తను వేసుకునేదే చాలా తక్కువ మార్జిన్, దాని మీద డిస్కౌంట్ అంటే చాలా కష్టం. కానీ మన సబ్స్క్రైబర్లకి జరీకోట వరకు ఇస్తారు. ఈ నూట ఇరవై చీరలు ఇంకా మీరు డిజైన్లు చూడాలి అని అనుకుంటే వాళ్ళు ఫుల్ లెంత్ వీడియో పంపిస్తారు కాబట్టి అందులో చూసుకోండి, నచ్చింది ఏది ఉంటుంది మీరు, అంటే ఎంత ధరకు వస్తుందో కూడా చెప్పేస్తారు కాబట్టి
స్క్రీన్ పైన వేసేస్తాను మేడం. అంటే ఒరిజినల్ ప్రైస్, డిస్కౌంట్ ప్రైస్ రెండు కూడా.
అలా మీరు చాలా ఈజీగా చక్కగా మీరు తీసేసుకుని హాయిగా నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Pure hundred percent Zarikota saris కావాలనుకుంటే మీరు అతి మనం అతివాబాయి రాధిక వారిని అంటే రాధిక గారిని కాంటాక్ట్ కావచ్చు. Thank you so much అండి, అడగగానే డిస్కౌంట్ కూడా ఒప్పుకున్నందుకు Thank you so much.
Thank you అండి. అయ్యో! <chuckles>